తిన్నావా అక్క? తిన్నాను మార్నింగ్. ఇంక ఇప్పుడు పోలేదు ఇంటికైతే. ఇంకో నిమ్మకాయలు గ్రేడింగ్ చేస్తున్నా. Like, share, subscribe, comment please friends. I love you. ఏం చేస్తున్నారు? తిన్నారా? గుడ్ ఆఫ్టర్నూన్ అందరికీ. వీడియో ఎప్పుడు పెడతావు? పెడతాను, పెడతాను. కొంచెం బిజీ ఇప్పుడు, నిమ్మకాయలు తెంపుతున్నాను కదా, అందుకే బిజీగా ఉన్నాను. పెడతాను ఖచ్చితంగా. ముక్కు చెంపల వీడియో ఎట్లా చేస్తారు చెప్పు నాకు ఒకటి, కొంచెం స్టోరీ చెప్పు. బడిలో చెంప దెబ్బలు వీడియో చేయండి. బడిలో కొట్టించేది చేయాలా? Please like, share, subscribe, comment please friends. లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి. లైక్ చేసి కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. నా వాయిస్ వినిపిస్తుందా అందరికీ? ఇప్పుడే చేయండి. ఇప్పుడు ఎట్లా చేస్తారు? ఇప్పుడు అంటే ఇప్పుడు. ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి ప్లీజ్. 5 చెంప దెబ్బలు నేను కొట్టాలా? నేను ఎవ్వరు లేరు. అంటే ఉన్నాడు మా ఆయన, కానీ మా ఆయన నన్ను కొడతాడు. వస్తుందా సౌండ్? నేనున్నా. ఓకే. ఉదయ్ కిరణ్, గుడ్ ఆఫ్టర్నూన్. ఏం చేస్తున్నావు? తిన్నావా? రెండు చేతులతో చూపిస్తావా? తిన్నాను ఉదయ్ కిరణ్, పొద్దున్న తిన్నా, ఆఫ్టర్నూన్ ఇంకా లేదు. నిమ్మకాయలు గేడింగ్ చేస్తున్నా. ఇక గేడింగ్ చేసి ఇక నూనె. Please like, share, subscribe, comment please friends. సైడ్లో ఉండకండి లైవ్కి వచ్చిన వాళ్ళు.
తిన్నావా ఉదయ్ కిరణ్? ప్లీజ్ అక్క. ఏంటి చెప్పక్క. Hi, hello, welcome to live. Please like, share, subscribe. Please హైడ్లో ఉండకండి, కామెంట్ చేయండి. హాయ్ అయ్యో పాపం, నువ్వు తిన్నావా? మంచి మంచి కడకలు.